గుడివాడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరికలు జోరుగా అందుకున్నాయి. నియోజకవర్గానికి చెందిన టీడీపీ బీసీసీఎల్ నాయకులు ఎమ్మెల్యే కొడాలి నాని సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. బీసీసీఎల్ జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి దేవరపల్లి కోటి మరో నూట యాభై మంది టీడీపీ బీసీసీఎల్ నాయకులకు కొడాలి నాని కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా గతంలో టీడీపీ బీసీలను మోసం చేసిందని, సీఎం జగన్మోహన్ రెడ్డి బీసీ సంక్షేమానికి కృషి చేస్తున్నారని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి రాజ్యసభల్లో కావచ్చు, ఎమ్మెల్సీల్లో కావచ్చు, ఈరోజు ఎమ్మెల్యే సీట్లలో కావచ్చు, కార్పొరేషన్లో కావచ్చు, అన్నిటిలోనూ బీసీలకి సమానమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చి బీసీలకి యాభై శాతం పదవులు కట్టబెట్టినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. తప్పకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ, బీసీలు కానీ, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదల భవిష్యత్తు బాగుండాలంటే వాళ్ళ పిల్లల చదువులు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, నిరుపేదలకు ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇళ్ళు కట్టించేటువంటి కార్యక్రమం కానీ, పేదల ఇళ్లకి సంక్షేమ కార్యక్రమాల ద్వారా వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేయాలన్నా జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకు న్యాయం జరుగుతుందని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలు, అదేవిధంగా బీసీ వర్గాలు నమ్ముతున్నాయి. కాబట్టి ఈరోజు పెద్ద సంఖ్యన మైనార్టీలు, బీసీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు.